హలో అలాస్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎన్టీపీసీకి సంబంధించి డే సిక్స్లోకి అయితే వచ్చేసాం. డే ఫైవ్కి సంబంధించిన టార్గెట్ ఏదైతే ఇచ్చామో దాని గురించి చూద్దాము. హిస్టరీలో మనం ఏదైతే సబ్జెక్ట్ ఇచ్చామంటే మొఘల్స్కి సంబంధించి యుద్ధాలు. ఓన్లీ మొఘల్స్ అయితే మనకి పెద్ద లెసన్ ఉంటుంది కాబట్టి మొఘల్స్కి సంబంధించి యుద్ధాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మీకు చూడమని చెప్పాను. అండ్ మ్యాథ్స్లో పర్సంటేజ్ ఈ రోజుతో లాస్ట్ అయిపోతుందన్నమాట. పర్సంటేజెస్లో ఇంకా మీకు ఏదైనా బ్యాలెన్స్ ఉంటే మొత్తం అన్ని టాపిక్స్ని కూడా కవర్ చేసేసుకోండి. అండ్ ఆల్సో బ్లడ్ రిలేషన్స్ కూడా, ఓకేనా? ఇలా మీకు యూస్ఫుల్ అవుతుందని ఈ సిరీస్ అయితే స్టార్ట్ చేశాను. ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో అండ్ అలానే ఈ టార్గెట్స్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి మంచి స్కోర్ అయితే వస్తుందండి డెఫినెట్లీ, ఓకేనా? ఇప్పుడు నేను మొఘల్స్ గురించి కొన్ని పాయింట్స్ ఇంపార్టెంట్ వాటన్నిటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీకు క్వశ్చన్స్ కూడా అడుగుతాను, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొదటిగా మొఘల్ సామ్రాజ్యం గురించి అయితే చూద్దాము. మొఘల్స్ ఎంపైర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చూద్దామండి. పరిపాలనా కాలం గురించి కూడా మనకి ఇంపార్టెంట్. ఈ మధ్యలో మనకి ఎక్కువగా పరిపాలనా కాలం ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు ఇలా కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి ఇయర్ని మీరు అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు కూడా మొఘల్స్ యొక్క సామ్రాజ్యం పరిపాలనా కాలం అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇది చూడండి, ఇది జస్ట్ ఒక చిన్న ట్రిక్ అనమాట. బాద్సో అని చెప్పేసి గుర్తుపెట్టుకున్నారంటే క్రోనలాజికల్ ఆర్డర్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. దాని గురించి కూడా నేను మీకు నెక్స్ట్ వివరంగా చెప్తాను. ఫస్ట్ ఇది చూడండి, ఎవరైతే మొఘల్స్ని స్థాపించారో స్థాపకుడు ఎవరు అంటే బాబర్. బాబర్ యొక్క నిజమైన అసలైన పేరు ఏది అంటే జహీరుద్దీన్ మహమ్మద్ బాబర్. మనకి క్వశ్చన్ ఇలా అడిగారు అనుకోండి, మనం ఎక్కడ ఆలోచించకుండా ఇలా మీరు ఆన్సర్ చేయొచ్చు. బాబర్ యొక్క రియల్ నేమ్ ఏంటి అంటే జహీరుద్దీన్ మహమ్మద్ బాబర్. అండ్ ఈ మొఘల్స్లో గొప్పవాడు ఎవరు అంటే అక్బర్. ఇతన్నే మొఘల్ సామ్రాజ్య నిర్మాత అని కూడా అంటారు. నెక్స్ట్ చివరివాడు ఎవరు? మొఘల్స్లో చివరివాడు ఎవరు అంటే బహదూర్ షా జాఫర్ లేదా బహదూర్ షా టూ. ఈయన్నే కదండి రంగూన్ జైలుకి అయితే పంపిస్తారు. ఈ బిట్ కూడా very very important. Bahadur Shah Zafar లేదా బహదూర్ షా టూ చివరివాడు. వీళ్ళ యొక్క రాజభాష ఏది అంటే పర్షియన్. అండ్ అలానే బంగారు నాణెం పేరు ఏంటి అంటే మోహర్. వీళ్ళ యొక్క పరిపాలనా విధానం ఏంటి అంటే మన్సబ్దారీ విధానం. మొఘల్స్ యొక్క ప్రధాన వృత్తి ఏది అంటే వ్యవసాయం. ప్రధాన ఆదాయం కూడా భూమి శిస్తు అన్నమాట. ఇంతవరకు గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ రాజధానులు, వాళ్ళ యొక్క రాజధానులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేంజ్ చేసుకున్నారు, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. పదిహేను వందల ఇరవై ఆరు నుంచి డెబ్బై ఒకటి వరకు కూడా రాజధాని ఏదైతే ఉందంటే ఆగ్రా. నెక్స్ట్ పదిహేను వందల డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఐదు వరకు ఫతేపూర్ సిక్రీ. నెక్స్ట్ పదిహేను వందల ఎనభై ఐదు నుంచి పదిహేను వందల తొంభై ఎనిమిది వరకు లాహోర్. నెక్స్ట్ మళ్ళీ పదిహేను వందల తొంభై ఎనిమిది నుంచి పదహారు వందల నలభై ఎనిమిది వరకు ఆగ్రా. క్రీస్తు శకం పదహారు వందల నలభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు చివరి వరకు కూడా ఢిల్లీలో అయితే వీళ్ళ రాజధాని అయితే ఉంది.
చిత్రకళను గొప్పగా ఆదరించింది ఎవరు అంటే Jahangir. Very very important bit అండి ఇది మనకి. చిత్రలేఖనంకి గొప్పవాడు ఎవరు అని అడిగే ఛాన్స్ ఉంటుంది. చిత్రలేఖను గొప్పగా ఆదరించింది ఎవరు అంటే జహాంగీర్. గొప్ప సైనిక వ్యవస్థ ఏది అంటే ఫిరంగి దళం. వీళ్ళలో గొప్ప సైనిక వ్యవస్థ ఏదండి? ఫిరంగి దళం. ప్రధాన వినోదము పావురాలు ఎగరవేయుట. కాగిత పరిశ్రమ ఏంటి అంటే సియుల్ కోట్. ఏంటండి? సియుల్ కోట్. ప్రాచుర్యంలోకి వచ్చిన భాషలు పారసీకం, సంస్కృతం, హిందీ. అంటే ఈ మనకి ఏదైతే మొఘల్స్ ఉంటారో వాళ్ళ సామ్రాజ్యంలోని ఏ భాషలండి? పారసీకం, సంస్కృతం, హిందీ. పేదవాడి తాజ్మహల్ ఏది అంటే బీబీకా మక్బారా, ఔరంగాబాద్లో అయితే ఉంది బీబీకా మక్బారా. ఇది కూడా మనకి ఆల్మోస్ట్ తాజ్మహల్ లాగే ఉంటుంది. వాస్తు నిర్మాణ శైలి ఏది అంటే ఇండో ఇస్లామిక్ శైలి. వాస్తు నిర్మాణ శైలి ఏంటంటే ఇండో ఇస్లామిక్ శైలి అనమాట. ఇవన్నీ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇంకొన్ని బిట్స్ అయితే మీకోసం తీసుకొని వచ్చాను. మొఘల్స్ అనే పదము మంగోల్ అనే పదం నుంచి ఉద్భవించింది. ఇస్లాంలోని సున్నీ వంశ శాఖకు చెందిన భారతదేశంలో ఒక వంశ స్థాపకుడు బాబర్ అని చెప్పేసి పిలుస్తారు. ఓకేనా? పదిహేడు వందల ఇరవై ఆరు నుంచి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది దాదాపు మూడు వందల ముప్పై రెండు సంవత్సరాలు పద్దెనిమిది మంది రాజులైతే పరిపాలించారు మొఘల్ సామ్రాజ్యాన్ని. అండ్ పంజాబ్ రాష్ట్ర పాలకుడు దౌలత్ లోడి, ఢిల్లీ సుల్తాన్ ఇబ్రహీం లోడి పినతండ్రి అయిన ఆలం ఖాన్ల అభ్యర్థుల అభ్యర్థన మేరకు బాబరు చివరగా ఐదవసారి భారతదేశం పైకి దండయాత్ర చేయడానికి అవకాశం లభించింది. ఆల్రెడీ ఫోర్ టైమ్స్ చేశాడు, కానీ ఓడిపోయాడు అనమాట. లాస్ట్ చివరిగా ఐదవసారి వీళ్ళ సహాయంతో బాబర్ అయితే మళ్ళీ దండయాత్ర చేశారు. పదిహేను వందల ఇరవై ఐదులో బాబర్ తన సైనిక భారతదేశం పైకి తీసుకొని లాగా దౌలత్ ఖాన్ లోడి, ఆలం ఖాన్లు బాబర్ను మోసం చేసి తిరుగుబాటు చేయడం వల్ల బాబరు మొదట దౌలత్ ఖాన్ను ఓడించి పంజాబ్ను సులభంగా స్వాధీనం చేసుకున్నాడంట. ఫస్ట్ ఏంటి? పంజాబ్ను. అండ్ నెక్స్ట్ తర్వాత క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరులో ఢిల్లీపై దండయాత్ర చేసి ఢిల్లీ సుల్తాన్ ఇబ్రహీం లోడీని మొదటి పానిపట్టు యుద్ధం, వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ అండి. మొదటి పానిపట్టు యుద్ధం పదిహేను వందల ఇరవై ఆరులో జరిగింది. ఎవరెవరికి మధ్య జరిగింది అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. ఎవరెవరికి మధ్య జరిగిందండి? బాబర్ అండ్ ఇబ్రహీం లోడీ మధ్య అయితే జరిగిందనమాట ఈ మొదటి పానిపట్టు యుద్ధం. ఈ ఇలా మనకి మొఘల్ సామ్రాజ్యాన్ని అయితే స్థాపించారు. ఎవరండి? బాబర్ పదిహేను వందల ఇరవై ఆరులో. ఇది మనకి క్రొనలాజికల్ ఆర్డర్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి చూడండి, అసెండింగ్ ఆర్డర్ అయినా మనకి ఇవ్వచ్చు, డిసెండింగ్ ఆర్డర్ అయినా ఇవ్వచ్చు, కాబట్టి వెరీ ఇంపార్టెంట్. ఫస్ట్ మనకి బాబర్, హుమయూన్, అక్బర్, షాజహాన్, ఔరంగజేబ్. మీరు ట్రిక్గా గుర్తుపెట్టుకోవాలంటే బిహెచ్ఏ ఇలా గుర్తుపెట్టుకోండి. సారీ అండి, కొంచెం కోల్డ్ ఎక్కువగా ఉంది, ఏమనుకోవద్దు.
ఇక్కడ సో వస్తుంది, బాద్సో. బి అంటే బాబర్, హెచ్ అంటే హుమయూన్, ఏ అంటే అక్బర్, జే అంటే జహంగీర్, ఎస్ అంటే షాజహాన్, ఓ అంటే ఔరంగజేబ్ అనమాట. బాద్సో. ఇలా ట్రిక్ గుర్తుపెట్టుకున్నారనుకోండి మనకి అసెండింగ్ ఆర్డర్ చాలా ఈజీగా గుర్తుంటుందన్నమాట. బాబర్, హుమయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబ్. ఓకేనా? వీళ్ళ పరిపాలనా కాలం కూడా మీరు ఒకసారి చూసుకోండి. మీరు చదువుంటే ఓకే, నేను కొన్ని బిట్స్ కూడా మిమ్మల్ని అడుగుతాను. ఇంకొన్ని ఇంపార్టెన్స్ కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా చూసేద్దాం. మొఘల్స్లో ఎక్కువ సంవత్సరాలు పరిపాలించిన రాజు ఎవరు అంటే ఔరంగజేబ్. కడపటి మొఘల్స్, మనకి మొఘల్స్ కడపటి మొఘల్స్ రెండు మొఘల్స్ అయితే ఉంటాయి, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. కడపటి మొఘల్స్లో ఎక్కువ సంవత్సరాలు పరిపాలించిన రాజు ఎవరు అంటే రెండవ షా ఆలం. ఈయన మనకి నలభై ఏడు సంవత్సరాలు పరిపాలించారు. ఎక్కువ సామ్రాజ్యమును విస్తరించిన రాజు ఎవరు అన్నా సరే మనకి ఔరంగజేబే వస్తారు. నెక్స్ట్ ఒక్కసారి ఈ మైండ్ మ్యాపింగ్ చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అవుతుందండి. ఇది ఏంటి అంటే బాబర్ యొక్క, సారీ బాబర్ అనే కాదు, మనకి ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క టోంబ్ అనమాట. తుజ్ టోమ్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి అండ్ అలానే వాళ్ళు రచించిన సాహిత్య ఆధారాలు అంటే వాళ్ళు ఏవైతే రచించారో వాటి గురించి కూడా ఎవరు రాశారు అని క్వశ్చన్ అయితే అడుగుతారండి. తుజ్కి బాబర్, బాబరే రచించారు. బాబర్ నామా అది కూడా మనకి బాబర్. అండ్ అలానే హుమయూన్ నామా గుల్ బదన్ బేగం, హుమయూన్ నామాను వాళ్ళ సిస్టర్ అయిన గుల్ బదన్ బేగం అయితే రచించారు. అండ్ తుజ్కి జహంగీర్ అది కూడా మనకి జహంగీరే రచించుకున్నారు. తారిక్ ఏ షేర్షాహి అబ్బాస్ ఖాన్ షేర్వాణి అయితే రచించారు. అండ్ నెక్స్ట్ ఇక్బాల్ నామా ముతమిద్ ఖాన్ అయితే రచించారు. అండ్ సాదుషా నామా అబ్దుల్ హమీద్ లాహోరీ అయితే రచించారు. షాజహాన్ నామా ఇనాయత్ ఖాన్ అయితే రచించారనమాట. ఓకేనా? అండ్ ఆష్రఫీ బంగారు నాణెము అండ్ దామ్ అనే వెండి నాణెమును షేర్షా యొక్క నాణేలు అనమాట. షేర్షా రెండు నాణాలు ఏంటి అండి? బంగారు నాణెం పేరైతే ఆష్రఫీ అండ్ దామ్ అనేది వెండి నాణెం. మనకి ఇవి కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగారు, అడుగుతారు కూడా. షేర్షా యొక్క వెండి నాణెం పేరు ఏంటి అంటే దామ్. అండ్ నెక్స్ట్ ఇలా మనకి బాబర్, బాబర్ గురించి ఒకసారి చూడండి. అతని రియల్ నేమ్ ఏదైతే ఉంటుందో అవి బిరుదులు, రచనలు అండ్ అలానే సమాధి ఎక్కడుంది. బాబర్ యొక్క సమాధి కాబుల్లో ఉంది. మనకి ఇలా కూడా క్వశ్చన్ అడుగుతారు, బాబర్ సమాధి ఎక్కడుంది, హుమయూన్ సమాధి ఎక్కడుంది, మ్యాచింగ్స్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. బాబర్ సమాధి మనకి కాబుల్లో ఉంది, హుమయూన్ సమాధి ఢిల్లీలో ఉంది, అక్బర్ యొక్క సమాధి అనేది సికింద్రాలో ఉంది, అక్బర్ యొక్క సమాధి సికింద్రాలో ఉంది. అంటే నెక్స్ట్ జహంగీర్, జహంగీర్ యొక్క సమాధి అనేది లాహోర్లో ఉంది. అండ్ నెక్స్ట్ షాజహాన్ యొక్క సమాధి ఆగ్రాలో ఉంది. అండ్ అలానే ఔరంగజేబ్, ఔరంగజేబ్ యొక్క సమాధి అనేది వెయిట్ వన్ మినిట్, ఇక్కడ మిస్ అయితే అయిపోయింది అనమాట. ఇలా మనకి ప్రతిదీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి.
మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతాను, మీరు క్వశ్చన్స్ చెప్పడం ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. మొదటి పానిపట్టు యుద్ధం ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మొదటి పానిపట్టు యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది అది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ గోగ్రా యుద్ధం, ఈ గోగ్రా యుద్ధం అనేది ఎవరికి సంబంధించింది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ లైబ్రరీ మెట్లపై నుంచి జారిపడి కింద పడిపోయిన వ్యక్తి ఎవరు మీకు తెలిస్తే, అంటే చనిపోయిన వ్యక్తి అనమాట, ఎవరు మొఘల్స్లో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా మనకి very very importance bit bits అనమాట. నెక్స్ట్ చౌసా యుద్ధం, ఏదైతే చౌసా యుద్ధం ఉందో చౌసా యుద్ధం ఎవరికి సంబంధించింది అని మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడే మనం చూసాము షేర్షా సూరి, షేర్షా సూరి యొక్క వెండి నాణం ఏంటి అని తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ అక్బర్, అక్బర్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అక్బర్ గురించి నీకు తెలిసింది ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను అక్బర్ మీద. రెండవ పానిపట్టు యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది, ఎప్పుడు జరిగింది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ కాబూల్, కాబూల్ యుద్ధం ఎవరెవరికి మధ్య జరిగింది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే లాస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే కడపటి మొఘల్స్ లేదా మలి మొఘల్స్ ఉన్నారు కదా, వాళ్ళ యొక్క చివరి వ్యక్తి ఎవరు, వాళ్ళలో చివరి వ్యక్తి ఎవరు అండ్ అతను ఏ జైలుకి పంపించబడ్డాడు. ఈ బిట్ కూడా మీకైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను, దీనికి కూడా ఆన్సర్ చేయండి, మీ అందరికీ చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ మనం ఏదైతే పర్సంటేజెస్ ఉందో వాటన్నిటిని కూడా మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోండి. ఈ లో ఈ రోజుతో మనకి పర్సంటేజెస్ అనేది కూడా క్లియర్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ బ్లడ్ రిలేషన్స్కి సంబంధించి కొన్ని బిట్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఫస్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాము. How is a C related to F, how is C related to F అని అడిగి అడిగారనమాట. అండ్ మనకి కొంచెం ఇక్కడ చూడండి, A into B means A is son of B, plus means A is daughter of B, minus means A is wife of B అనమాట. మీరు ఇక్కడ ఎలా అనుకుంటారు అంటే ఇది మీరు ఓన్గా మీ గురించే మీరు చెప్పుకుంటున్నట్టు ఫీల్ అయిపోవాలి. మీరు అది బాయ్ గర్ల్ ఏదైనా సరే it's okay, no problem. First ఇక్కడ ఎఫ్ ఇంటూ ఉంది కదా, ఫస్ట్ మనకి ఎఫ్ ఇంటూ ఇంటూ అంటే ఏంటి, a son is A is son of B. మీరు ఏమనుకోవాలి అంటే నా కొడుకు, నా కొడుకు తర్వాత మైనస్ నా A is wife of B, నా కొడుకు వాళ్ళ వైఫ్, నా కొడుకు వాళ్ళ వైఫ్ ఏమవుతుంది నాకు కోడలు, ఇలా గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ప్లస్ నా కోడలు, A is daughter of B, కోడలు యొక్క డాటర్ అంటే నాకు మనవరాలు అవుతుంది. ఏమవుతుందండి మనమరాలు అంటే గ్రాండ్ డాటర్. ఏమవుతుంది ఆన్సర్ మనకి గ్రాండ్ డాటర్. ఇలా మీరు కన్వర్ట్ చేసుకున్నారనుకోండి మనకి ఈజీగా ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
సేమ్ ఇలానే టూ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఈ టూ క్వశ్చన్స్కి కూడా ఆన్సర్ చేయండి. ఒకసారి ఇలా వీడియోని పాజ్ చేసుకొని ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. వెరీ వెరీ యూస్ఫుల్ ఫర్ మీకు ఎన్టీపీసీ అనే కాదు, మీకు ఈ రైల్వేస్లో ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా సరే ఈ కంటెంట్ అనేది మీకు యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ డే సిక్స్ యొక్క టార్గెట్ కూడా మీకు చెప్పేస్తాను. ఎన్టీపీసీకి సంబంధించిన డే సిక్స్ డే సిక్స్ యొక్క టాపిక్స్ అనమాట. ఈ రోజు మీరు ఏం చదవాలి అంటే మొఘల్స్ గురించి ఎవరైతే యుద్ధాలు అవి చదివారు కదా, సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళు మేబీ చదివే ఉంటారు. అండ్ మొఘల్స్ పరిపాలన గురించి అయితే మీరు చూడండి, మొఘల్స్ యొక్క పరిపాలన గురించి అయితే చూడండి. నెక్స్ట్ మ్యాథ్స్లో పర్సంటేజెస్, ఇంకా ఏవైనా టాపిక్స్ మీకు పెండింగ్ ఉండిపోతే మొత్తం క్లియర్ చేసేసుకోండి ఈ రోజుతో. అండ్ రీజనింగ్లో బ్లడ్ బ్లడ్ రిలేషన్స్లో కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, వాటన్నిటిని కూడా క్లియర్ చేసేసేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.